అందరికీ నమస్కారం. మన తెలుగు విలేజ్ టీవీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు Somasetti Srinivas. Welcome to Telugu village T V. మార్చి ఆరు తారీఖు రెండు వేల ఇరవై ఐదు శాంతి కానీ మైన్ లాంగ్ వాల్ ప్రాజెక్టు ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది ఈరోజు. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో ఈ లాంగ్ వాల్ వల్ల ప్రజలకు ఎంత హాని జరుగుతుంది, రైతు కుటుంబానికి రైతులకు ఎంత హాని జరుగుతుంది, రైతులు చాలా నష్టపోతున్నారు, వాళ్ళ అభిప్రాయాన్ని ఏ విధంగా తెలియజేస్తున్నారు ఇప్పుడు చూద్దాం. రైతులు వారి మనసులోని భావాలు ఏదో స్క్రిప్ట్ రాసుకున్నది కాదు, వాళ్ళు ఏదో ఆలోచించి చెప్పింది కాదు, వారి మనసులోని భావాలు వాళ్ళు ఒక్కొక్కరు కంటతడి పెట్టుకుంటూ ఏడ్చుకుంటూ జరిగిన లాంగ్ వాల్ ప్రాజెక్టులే కావచ్చు, ఓపెన్ కాస్ట్ల వల్ల పక్క ఊర్లలో ఎంత నష్టం జరిగింది, అక్కడ ఊర్లకు ఊర్లే కనుమరుగైపోతున్నాయి. అట్లాంటి సందర్భాలు చూసి మా ఊర్లో అట్లా కావద్దు అని ఈ రైతు పండిస్తేనే యావత్ ప్రపంచం తింటుంది, ఈ రైతే రాజు, రైతే వెన్నెముక అంటారు దేశానికి. ఆ రైతు లేకుంటే ఎట్లా జరుగుతుంది, రైతుకి ఎంత నష్టం చేస్తే ఎట్లా అని వారి ఆవేదనను, వారి భావనను, వారి మనసులోని భావాలను ఎలా తెలియజేస్తున్నారు. ఒక్కొక్కరు కంటతడి పెట్టి ఏడుస్తూ చెప్తున్నారు. ఆ భావాలను, ఆ రైతుల బాధను ఇప్పుడు చూద్దాం. Let's go.
Nagamsetti Kumaraswamy.
ముఖ్యంగా పెద్దలు స్టేజీ పైన ఉన్న వాళ్ళందరికీ, మరి ముఖ్యంగా చుట్టుపక్కల గ్రామ రైతులు, మరి అదే విధంగా ప్రజలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలండి. ఒకప్పుడు మా నాన్నను ఈ సింగరేణి వాళ్ళు చాలా వాడుకున్నారండి. అప్పుడు సుభాన్ సారు ఏజెంట్గా ఉన్నప్పుడు ప్రతిరోజు మా ఇంటికి జీప్ పంపించి మా నేను కూడా వ్యవసాయం చేస్తూ ఇప్పటి వరకు కొనసాగిస్తున్నా. ఒకప్పుడు మా లింగపూర్ చెరువులో ఈ టైంలో అంటే ఎండాకాలంలో కూడా విపరీతమైన వాటర్ ఉండేది, రెండు పంటలు పండేదండి. నా చిన్నప్పటి నుండి చూస్తున్నా, గత పది పదిహేను సంవత్సరాల నుండి చెరువు ఎండిపోతుంది. ఒక రెండు వందల పైన ఎకరాలున్న భూమి కనీసానికి వర్షాకాలంలో ఒక ఇరవై ఎకరాలు కూడా పండడం లేదండి. కాబట్టి చాలా వరకు ఇంతకుముందు పెద్దలు అన్నారు సింగరేణి బోర్లు వేస్తున్నారు, అక్కడ వేస్తున్నారు, ఇక్కడ వేస్తున్నారు అంటున్నారు. చాలా వరకు ఫేక్ అండి మీ మాటలు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, ఒక బోరు వేసినట్టయితే పక్క వాళ్ళు కూడా అంత మందమే వేసుకుంటున్నారు. ఒకప్పుడు చాలా వరకు కూడా అన్నారు ఇంకుడు గుంతలు ఉండాలి, ఇంకుడు గుంతలు ఉంటాయి, భూగర్భ జలాలు వెళ్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ఉంటాయి. ప్రతి విలేజ్ లో ఉన్నాయో లేదో కానీ సార్ హండ్రెడ్ పర్సెంట్ మా లింగపూర్ విలేజ్ లో ప్రతి ఇంటికి ఇంకుడు గుంత కూడా ఉన్నదని నేను ఛాలెంజ్ చెప్తున్నా అండి. కాబట్టి మా సర్పంచ్ గారు, సెక్రటరీ గారు కూడా ప్రతి దగ్గర ఉండి కూడా భూగర్భ జలాలకు వాటర్ వెళ్ళాలని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఇంకుడు గుంత కూడా కట్టించి వాళ్ళు ఈరోజు ఒక లింగపూర్ గ్రామంలో ఒక ప్లస్ ఉన్నత గ్రామ పంచాయతీకి ఒక అవార్డు కూడా తీసుకొచ్చినండి. వాస్తవానికి ఇంతకుముందు చెప్పినట్టు గత మూడు నెలల నుండి నేను ఎంతో కుంగిపోతున్నాను ఒక రైతుగా నేను. మరి ఓపెన్ క్యాస్ట్ అవుతుందని చెప్పేసి సింగరేణి వాళ్ళు చెప్పడంతో ఎంతో బాధలో ఉన్నాం. చాలా వరకు నేను అన్నం కూడా తినలేదండి. వాస్తవానికి మేము వ్యవసాయం చేసుకుంటే బ్రతికే వాళ్ళం.
ఇలాంటి భూములు పోతున్నాయంటే ఎక్కడ బ్రతకాలి, ఏం చేసి బ్రతకాలి, కూలి పని చేసి బ్రతకడం అని చెప్పేసి కన్నీళ్లు కార్చుకుంటూ గత మూడు నెలల నుండి భయభ్రాంతులకు గురై చాలా ఇబ్బందులు పడుతూ మేము ఈ రోజు ఖచ్చితంగా నేను మీటింగ్ వెళ్ళాలని చెప్పేసి ఎన్నో పెళ్లిళ్ళు ఉన్నాయండి మా చుట్టాలకు, అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ రోజు సింగరేణి యాజమాన్యాన్ని ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఈ లాంగ్ వాల్ ప్రాజెక్టు బంద్ చేయాలని చెప్పేసి ప్రజలందరి తరఫున నేను కోరుకుంటున్నాను అండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఈ సింగరేణి లాంగ్ వాల్ ప్రాజెక్టే ఉంటే ఇంకా కూడా మన బ్రతుకులు ఘోరంగా అయిపోతాయి, వాటర్ ఉండదు, మనం ఎక్కడ కాని పరిస్థితి కూడా కావడం జరుగుతుంది. కాబట్టి నేను అంటున్నా hundred percent ఈ సింగరేణి లాంగ్ వాల్ ప్రాజెక్ట్ బంద్ చేయాలని చెప్పేసి ప్రజలందరి తరపున కోరుకుంటూ జై రైతన్న, జై రైతన్న.
Are Mahesh Maheshwar Rao.
Thank you అండి, thank you.
చుట్టుపక్కల వాళ్ళకు కూడా రోటి బండ అంటే నీళ్లు ఉండేటువంటి ప్రదేశం. అప్పుడు నేను ఒక రెండు వందల ఫీట్లు బోర్ వేస్తే డ్రిల్లింగ్ నడవనీయలేదు. వంద ఫీట్ల ఫైవ్ హెచ్పి పెట్టుకుంటే బ్రహ్మాండమైన నీళ్లు వస్తుంది. అయితే నేను మామూలు ఒక గరీబ్ అటువంటి పరిస్థితి, ఆ రోజు బోర్వెల్ వేయడానికి కూడా పైసలు లేని పరిస్థితి, డ్వాక్రా గ్రూప్ లో తీసుకొని ఒక ఇరవై వేల రూపాయల బోర్వెల్ అయింది, పంపు వచ్చింది. నేను జీవనోపాధిగా బెల్లంపల్లికి ఒక టన్నున్నర టమాటా తీసుకుపోయేటోడు డైలీ డైలీ. ఉన్న నా ఐదు ఎకరాల ఆదర్శ రైతుగా మంచి పేరు తెచ్చుకున్నా బెల్లంపల్లిలో. ఇవాళ ఆ రెండు వందల ఫీట్ల బోరు ఈ రోజు ఎప్పుడైతే రెండు వేల ఐదు ఆరులో మనకు ఈ లాంగ్ వాల్ అని చెప్పేసి ఓపెన్ కాస్ట్ అని ఎప్పుడైతే మనకు ఇది మైన్ సొరంగం మొదలు పెట్టిందో ఆ నీళ్లు ఎత్తి బయటికి పోయడం వల్ల ఈ షాప్కు ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లో నా భూమి ఉంది. ఈ రోజు ఆ రెండు వందల ఫీట్ల బోరు నీళ్లు పోయకుండా అయిపోయింది. ఒక మూడు వందల ఫీట్ల ఇంకా మూడు కుక్కలు కొట్టుకున్నా, మొత్తం నాలుగు పంపులు, అవి కూడా కొలాప్స్ అయిపోయింది. మొన్న పోయిన సంవత్సరం ఐదు వందల ఫీట్లు వేసిన ఇంచున్నర నీళ్లు పోస్తున్నాయి, నా దగ్గర వీడియో ఉంది. ఇలా పశువులకు నీళ్లు లేవు. ఆదర్శంగా ఉన్నది బయట కైకిలేవు ఉంది. పది ఎకరాల భూమి ఉన్నది, వీడిని కైకిలు ఎవరు పిలుస్తారు? అలాంటి పరిస్థితి ఉన్నది. ఇలా నేను బతకడానికి కష్టంగా ఉన్నది. నాకు వచ్చిన కష్టము నా తోటి రైతులకు ఎవరికి కూడా రావద్దు. ఎందుకనంటే ఈ దీనివల్ల పర్యావరణం దెబ్బతింటున్నది, ఈ ఒక భూగర్భ జలాలు అడగంటిపోతున్నాయి. ఒక సాధారణ రైతు ఐదు వందల ఫీట్లు వేసుకోవడానికి మూడు లక్షల రూపాయలు ఖర్చు అయింది. అప్పు కూడా ఇప్పటి వరకు నేను తీర్పలేకపోయిన సంవత్సరం ఉంది. అది నేను పోసేది లేదు, నా అప్పు ముట్టేది లేదు. ఇవాళ పొలం ఎండిపోయింది. మొన్న అధికారులు మా పట్టణపల్లికి వచ్చారు, సార్ మీకు దయచేసి రండి, మీకు నేను ఏ విధమైనటువంటి సహకారమైన నేను చేస్తా, మీ బండికి పెట్రోల్ అయినా పోస్తా, కానీ నా పొలం దాకా నచ్చినదని మీరు చూడండి సార్ అని చెప్పిన ప్రాధేయపడ మేము రాలేమండి అన్నాను.
చెప్పండి. అంతే అంతే
మీరు రానప్పుడు రైతులు పట్టించుకున్నప్పుడు ఈ రైతు పండిస్తేనే కదా మీరందరూ కూర్చొని ఇవాళ తినేది, మీరు రూపాయలు తినలేరు కదా.
లేపినా కానీ కొంచెం సౌండ్ మొత్తుకుంటాను అంతే. ఆడ ఈడ పెట్టిన మంచి వార్త.
మాలాంటి వాళ్ళకు మీరు చేయూతనియాల్సిన కానీ డబ్బైంది సార్, మస్తు ఉంటాయి. ఇవాళ నా కొడుకు కూడా నేను కష్టపడి ఒక సాఫ్ట్వేర్ చేయించుకున్నా. ఇవాళ హైదరాబాద్ వేండు, మొన్న ఓ పండగ కూడా రారా నాయన అంటే నాకు బీచ్ ఉన్నది అంటున్నాడు. ఇవాళ నా కొడుకు నాకు చేస్తే రూపాయలు ఇస్తే నా కడుపు నిండదు. ఇవాళ నేను పంట పండిస్తేనే నా కడుపు నిండితే నేను నా తోటి వాళ్ళకు నాలుగు కూరగాయలు, నాలుగు పండ్లు ఫలాలు ఇన్ని అడ్లు పండిస్తే వాళ్ళు తింటే నాకు ఎంతో సంతోషం. నేను ఇసబెట్టి నేను హైదరాబాద్ పోలేను కదా. ఈ భూమి ఎడారిగా మారుతా ఉంటే నా కళ్ళ పొంటి నీళ్ళు లాగుతుంది. ఇలాంటి పరిస్థితి ఎవరికి కూడా రావద్దు. దయచేసి మీరు ఏదైనా జంగల్ ప్రాంతము, పనికిరాని భూములలో మీరు ఈ ఉత్పత్తి చేసి నలుగురికి ఉపాధి కల్పిస్తే మేము ఒప్పుకుంటాం. ఈ పంట పొలాలైనటువంటి భూములు బెల్లంపల్లికి ఐదారు కిలోమీటర్ల ఉన్న భూముల్ని మీరు ఇలా శూన్యం చేస్తే ఏ రైతు ఎలా బతుకుతాడు? మరి మీరేం తిని బతుకుతారని మేము కూడా ప్రశ్నించగలుగుతున్నాం. మేము తినే మందం మేము పండించుకుంటాం, పండించుకుంటాం సార్. మేము తినే మందం ఏదో ఒక పంట పండించుకుంటాం. మరి మీరేం తింటారు? ఈ ప్రకృతిని ఖరాబ్ చేసి మీరేం తింటారు? రూపాయలు తింటారా? మీ పిల్లలందరూ అమెరికాలో సెటిల్ అవుతున్నారు, నా కొడుకు హైదరాబాద్ లో సెట్ అయిండు. మరి నేను పంట చేయకుండా ఉండేది ఉంటే మీరు ఏం తినగలుగుతారు? ఈ భూములు మీరు పాడు చేయకూడదు. సరే, మీరు ఈ సంకల్పం ఇంకొకటి కూడా చెప్పగలుగుతున్నా. మీరు ఇవాళ మీరు ఏ నీళ్ళు ఇస్తానా, మీరు ఏ బొగ్గు తీసినా మీరు తీస్తారు సార్. పది ఇరవై ఏళ్ళలో ఎటు బదిలీ వెళ్ళిపోతారు. అప్పుడు ఏదో శుభదాన ఏదో సార్ ఉండే, అప్పుడు ఇంకా కలెక్టర్ ఏదో ఉండే, ఆ సార్ ఇక్కడ లేరు. ఇవాళ మీరు ఇక్కడ ఉండరు. మీ ఉద్యోగాలు అయితే ఎటో ఎటో ట్రాన్స్ఫర్లు అవుతా ఉంటారు. ఈ మైన్ కూడా ఒక ఇరవై ఏళ్ళు అయితే దీని జీవనోపాధి అయిపోతుంది. మరి ఈ భూగర్భ జలం అంతా లోపల గుంతలాగా ఉన్నది కాబట్టి కిందికి వెళ్ళిపోతే ఈ భూగర్భ జలము ఇంకా రాబో తరాలకు, మా కొడుకులకు, మనవలకు ఎవరికి పని రాకుండా పోతున్నది కదా. దీన్ని మీరు ఎందుకు ఖరాబ్ చేస్తారు? బెల్లంపల్లి పట్టణానికి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్న భూమిని ఎందుకు ఖరాబ్ చేయాలి? బెల్లంపల్లి పట్టణానికి కానీ ఏ సిటీకి కానీ ఓ పది కిలోమీటర్ల డిస్టెన్స్ ను ఉపయోగించుకొని ఫారెస్ట్ భూములు ఉంటే మీరు చేయండి. ఈ వ్యవసాయం చేసే భూములు ఎందుకు మీరు ఎంచుకుంటున్నారు? ప్రాధేయపడుతున్న పెద్దలకు, కలెక్టర్ గారికి, జిఎం గారికి అందరికి కూడా నేను ఒక రైతుగా విన్నవించుకుంటున్నా. ఎందుకంటే ఈ సమస్యను పట్టణానికి మీరు వదిలేసి ఫారెస్ట్లోకి వెళ్ళిపోండి సార్, మేము కృతజ్ఞత తెలియజేస్తాం. Okay sir, thank you.
Friends, ఇది ఈ వీడియో చూసిరు కదా, ప్రజలకు ఏ విధంగా నష్టం ఉంది ఈ లాంగ్ వాల్ ప్రాజెక్టు వల్ల, ఓపెన్ కాస్ట్ల వల్ల ఎంత నష్టపోతున్నాం అనేది స్పష్టంగా అర్థమైంది ఈ వీడియో చూడడం వల్ల. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.